భారతదేశం నుండి వివిధ రాష్ట్రాల నుండి పర్యాటకు పర్యాటకులు అక్కడ వెళ్ళారు.
సెకండ్ సెకండ్ ప్లేస్ పెట్టు, సెకండ్ ప్లేస్ పెట్టు, అట్లా పెట్టు.
అక్కడ మరి అది చల్లటి ప్రాంతం కనుక అక్కడ చాలా మంది, సుమారు నలభై మంది అక్కడ పోవడం జరిగింది. అక్కడ పాకిస్తాన్ కొడుకులు, పాకిస్తాన్ గుండాలు, పాకిస్తాన్ ఉగ్రవాదులు మరి చెట్లకెళ్ళి వచ్చి మన హిందువుల మీద హిందువులని నిర్ధారణ చేసుకుని ఐడెంటిటీ కార్డులు చూసి చంపివేయడం జరిగింది. నా కొడుకుల్లారా, మేము తలుచుకుంటే నీ పాకిస్తాన్ ఉండదు, నీ గుండాయిజం ఉండదు, నీ నక్సలిజం ఉండదు. కనుక ఖబర్దార్, ఇలా ఏదైతుందో మమ్మలను నిద్రపోతున్న వాళ్ళని లేపిన మీరు. ఇలా మేము మౌనంగా ఉన్నాం. ఇలా మనమంతా కూడా ఇక్కడ ఒక సెక్యులరిజం తోటి మనం హిందూ ముస్లింలు అంత క్రైస్తవులు కలిసి ఉన్న భారతదేశాన్ని మీరు నిద్ర లేపిన నా కొడుకులారా, ఈరోజు మా ఉగ్రవాదులను నినాదంతో ఈరోజు మా వాళ్ళను చంపి ఇలా నిర్ధారించి, అంటే డ్రాయర్ ఇప్పి చూసి కూడా చంపినట్టు దుర్ఘటన నా కొడుకులది. కనుక ఇలా మా మిలిటరీ వాళ్ళకి మేము ఇలా విన్నతి చేస్తున్నాం, ఈ నా కొడుకులను ఎక్కడికక్కడ ఏరి పారేసి కాకులకు గద్దలకు వాళ్ళ వాళ్ళ మాంసం ముద్దలు పంచి వేయాలి. కనుక ఈరోజు మన అఖిల భారత సమావేశం జరుగుతుంది. ఇలా అతి తొందరనే ఉగ్రవాదాన్ని కూకుటి వీళ్ళతోటి పేలి చేసేయాలని ఇలా ప్రపంచ దేశాలు అమెరికా, చైనా, రష్యా అన్ని దేశాలు కూడా ఈ ఉగ్ర మీద ఉక్కు పాదం మోపాలని నిర్ణయించుకున్నారు. కనుక ఇలా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మా వాళ్ళని మళ్ళీ కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరిగితే ఎక్కడికక్కడ మిమ్మల్ని కాల్చి చంపి ఇలా మా మిలిటరీకి ఆర్డర్ ఇవ్వబోతున్నాము. ఎక్కడికక్కడ వాళ్ళని ఉగ్రవాదులను నామరూపాలు లేకుండా, ఉగ్రవాదం లేకుండా చేసే దిశగా ఈరోజు మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. షాద్నగర్లో పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు వచ్చారు, మా కార్యకర్తలు, మా హిందూ వాళ్ళంతా వచ్చారు. కనుక దయచేసి మనమంతా ఐక్యతగా ఉండాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలి, హిందుత్వాన్ని కాపాడుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
తెలుపుకుంటూ మరి రెండు రోజుల క్రితం మరి ఈ ఉగ్రవాద చర్య పర్యాటకులను మరి చూసి హతమార్చడం చాలా బాధాకరం. మరి గతంలో కూడా బొంబాయిలో దిల్సుఖ్ నగర్ లో ఇలాంటి భారతదేశంలో చిచ్చులేయడం తప్పు. ఇది ఈ ఉగ్రవాదాన్ని మరి దమ్ముంటే సైన్యంతో పోరాడాలి, దమ్ముంటే ఇండియాకు ఛాలెంజ్ చేసి సైన్యానికి ఎదుర్కోవాలని చెప్పి ఆ సైన్యానికి సవాల్ చేసి ఉండాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే దొంగచాటుకు వచ్చి చంపడం మరి ఇది భారతదేశాన్ని ఎంతో అన్ని మతాలకు అన్ని మతాలను గౌరవిస్తూ ఈ భారతదేశం పోతుంది కాబట్టి మతాలను గౌరవించుకుంటూ ఈ భారతదేశాన్ని శాంతియుతాన్ని చూస్తున్నారు. కానీ ఒక్కసారి కన్నెర చేస్తే పాకిస్తాన్ ఉచ్చ వస్తే కూడా కొట్టుకుపోయే, భారతదేశం ఉచ్చ వస్తే కూడా కొట్టుకుపోయే మరి రకంగా ఉంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఎప్పుడు కూడా ఎవరి మనసులో కూడా ఈ ఉగ్రవాదాన్ని ఈ చర్యలు చేపట్టకూడదని చెప్పి వారి చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తుంటూ మరి వాళ్లకు వాళ్ళ కుటుంబాలు ఆత్మకు శాంతి కలగాలని ఇది వాళ్ళు కూడా మరి భారతదేశానికి త్యాగమూర్తులని చెప్పి గుర్తిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
నిన్న మొన్న జరిగిన పహల్గాం దుర్ఘటనలో గమనిస్తే పాకిస్తాన్ అనే దాయాది దేశం మతోన్మాదాన్ని, టెర్రరిజాన్ని భారతదేశం మీద యుద్ధం చేయడానికి ఎంచుకుంటే, అదే దుర్ఘటనలో ఉగ్రవాదులు వీళ్ళు హిందువులా కాదా అని చెక్ చేసి చంపుతుంటే ఆ పక్కన ఉన్న ఒక కాశ్మీర్ ముస్లిం పౌరుడు కాదు మా వాళ్ళని చంపొద్దు అని ఆపిన సందర్భం కేవలం భారతదేశంలో చూస్తాం. పాకిస్తాన్ యొక్క ఎత్తులని చిత్తు చేసే విధంగా ఇలా భారతదేశం మొత్తం కూడా జాతి అంతా కూడా ఒకవైపు నిలబడ్డది. కులాలు మతాలు లేకుండా మానవత్వమే మా మతం అని చెప్పి ఇవాళ దేశం మొత్తం కూడా మోడీ వెంబడి నిలబడింది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ భారతదేశానికి మద్దతు ఇస్తా ఉన్నాయి. రాబోయే పోరాటం మానవత్వానికి, మతోన్మాదం అనే ఎజెండా ఎంచుకున్న పాకిస్తాన్కి మధ్య జరగబోతా ఉంది. ఆ పోరాటానికి దేశ ప్రజలందరూ కూడా ఒక్కతాటిన కులాలు, మతాలు, వర్గాలు, పార్టీలు అన్ని ఇడిచిపెట్టి, జెండాలన్నీ ఇడిచిపెట్టి రానున్న రోజుల్లో ఈ పాకిస్తాన్ యొక్క టెర్రరిజాన్ని కానీ, పాకిస్తాన్ చేస్తున్న అరాచకాల్ని కానీ మన దేశంలో భగ్నం చేయాలంటే మనమంతా ఐకమత్యంగా ఉండి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనందరం కూడా ఒకటిగానే ఉన్నామనే మెసేజ్ని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా కలిసి ఉందాం, కలిసి పోరాడదాం, దేశాన్ని ఐక్యంగా ఉంచి రాబోయే అన్ని పోరాటాల్లో కూడా మనం విజయం సాధించే దిశగా ముందుకు పోదామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్ యొక్క మినీ స్విట్జర్లాండ్ అయినటువంటి బైసరన్ లోయలో జరిగినటువంటి మొన్న ఏదైతే తీవ్రవాదుల యొక్క అరాచకమైనటువంటి అవమానీయమైనటువంటి చర్యను పూర్తిగా యావత్తు భారతదేశం ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క పాక్ ప్రేరిత తీవ్రవాదం, ఇస్లాం యొక్క తీవ్రవాదుల యొక్క అనైతికమైనటువంటి చర్యలతో ఈరోజు నిరాయుధైకలైనటువంటి పర్యాటకులను ఈరోజు నిజంగా ఒక పెళ్లి పారాణి ఆరకముందే కూడా ఈరోజు భర్త భర్తను భార్య యొక్క కళ్ళ ముందల్నే దారుణంగా చంపినటువంటి విషయాన్ని మనమంతా కూడా భారతీయులుగా ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలను ఆత్మావలోకన చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి మనమంతా భారత వ్యక్తుల కంటే, పార్టీలు పార్టీలు కులాల కంటే, మతాల కంటే కూడా జాతి గొప్పది, దేశం గొప్పది అనేటటువంటి భావనతో మనమంతా భారతీయులం ఏకతాటిపైకి నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దిశలో భాగంగానే ఈ రోజు మనమంతా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి కఠినమైనటువంటి చర్యలకు మనం ముక్తకంఠంతో మనం మద్దతు తెలపాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి చర్యలను కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మనం కూడా మనమంతా సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
మంగళవారం రోజు జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరిగిన ఘటన చాలా బాధాకరంగా ఉంది. ప్రతి హిందువు సిగ్గుపడాల్సిన పని ఇది. మనమందరం ఐకమత్యంగా లేనందుకే పాకిస్తాన్ వాళ్ళు మన పైన అలా దాడి చేయడానికి మా వాళ్ళకి మనం ఛాన్స్ ఇచ్చినట్టు అయిపోయింది. మన భారతదేశంలో ఏమైపోయింది, ఒకరిలో ఒకరికి ఐకమత్యత తగ్గిపోయింది.
బయటికి రావాలి, లేడీస్ బయటికి రావాలి అంటే ముందు మన ఇళ్ళల్లోనే సపోర్ట్ చేయట్లేరు. కాబట్టి ప్రతి ఒక్కరు మనం కులానికి, మతానికి, పార్టీలకు అతీతంగా బయటకు వద్దాం హిందువులం అందరం. పాకిస్తాన్ కొడులకు ఇదే ఏమంటారు, ఈ సమావేశం హెచ్చరి ఈ సమావేశం ఈ సమావేశం తరఫున మహిళల తరఫున ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. హిందూ ఆడవాళ్ళ ముమ్మేస్తే ఆ దాటికి కొట్టుకుపోతారు పాకిస్తాన్ కొడుకులు. ఖాళీ హిందువులలో ఉన్న లేడీస్ ఉమ్ముతే ఆ ప్రవాహంలో కొట్టుకుపోయే కొడుకులకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మనమందరం ఏకదాటిగా ఉండి హిందువులమందరం బయటికి వచ్చి కేంద్ర ప్రభుత్వానికి, కులానికి, మతానికి, పార్టీలకు అతీతంగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వానికి మన అందరి తరఫున మద్దతు ఇద్దాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పార్టీలకు మనం మద్దతు ఇద్దాం. కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి పాకిస్తాన్ కొడుకులకి మామూలుగా సమాధానం చెప్పొద్దు. మళ్ళీ హిందువుల జోలికి రావాలి అంటే భయపడాలి, ఇంకో వంద సంవత్సరాలు భయపడాలి. వేరే మన మన దగ్గరికి రావాలి అంటేనే నిద్రలో కూడా భయపడాలి వాళ్ళు. జై శ్రీ.
కాశ్మీర్లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం మన దేశంలో ఉన్నటువంటి సామరస్యాన్ని, ఈ స్వాతంత్రాన్ని, కాశ్మీర్ అనుభవిస్తున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం మా ఉనికిని చాటుకుంటామనే పద్ధతిలో ఒక పిరికి పంద చర్యగా, దొంగచాటుగా మిలిటరీ ఆర్మీ ఆర్మీ యొక్క దుస్తులు ధరించి ఆర్మీ వాళ్ళలాగా వచ్చి ఐడెంటిటీలు హిందువా కాదా అని చెక్ చేసి చంపే స్థితికి వాళ్ళ గుర్తింపు దిగిపోయింది. అంటే ఉనికిని చాటుకుంటారు కేవలం. మొట్టమొదటిసారిగా ప్రపంచమంతా గుర్తిస్తుంది. ఇప్పటి వరకు ఎవరు కూడా టెర్రరిజానికి మతం లేదు, గుర్తింపు లేదు అని అనుకుంటున్నారు. టెర్రరిజాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారో, ఏ మతం వాళ్ళు ప్రోత్సహిస్తున్నారో అందరికీ తెలుసు. నేటి నుంచైనా, ఈరోజు నిన్న జరిగినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకునైనా అందరం కూడా ఓపెన్గా దానికి మతం ఉంది అని అందరం బయటికి చాటాలి. ఆ సమయం వచ్చింది ఇప్పుడు. నిన్న ఏ విధంగా అయితే వాళ్ళు ఐడెంటిటీ చూసి హిందువా కాదా అని చెప్పి చంపిండ్రో, అదేవిధంగా మనం ఈ టెర్రరిజానికి ముస్లిం టెర్రరిజంగా మనం ముద్ర వేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా అందరు దీని గురించి ఆలోచించాలి. అదొకటే కాకుండా దేశంలో చూసుకుంటే బెంగాల్లో ఏం చర్యలు చేస్తున్నారు కాబట్టి మనం అంతా కూడా బెంగాల్లో ఏం జరుగుతుంది, కర్ణాటకలో పక్కకున్న కర్ణాటకలో ఏం జరుగుతుంది, అస్సాంలో ఏం జరుగుతుంది, మణిపూర్లో ఏం జరుగుతుంది, దీన్ని అంతా మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఇది వాళ్ళ లక్ష్యం. ఈ విధంగా గొడవలు సృష్టించి, అంతర్గత కలోలా సృష్టించి దేశాన్ని మళ్ళీ విభజన వైపుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం జరుగుతుంది. మనం అందరం ఐకమత్యంతో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఏంటిదంటే ఆ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో ప్రపంచం మొత్తంలో ఎక్కడున్నా సరే పక్క వాళ్ళను అంతం చేసేటువంటి, కిరాతకంగా దారుణంగా చంపేటువంటి ఈ ప్రవృత్తిని కూకటి వేళ్లతో పెకిలించే వరకు మన ప్రభుత్వం నిద్రపోకూడదు. ఏ విధంగా అయితే వాళ్ళు మన దేశాన్ని విభజించాలనుకుంటారో అదేవిధంగా దానికి రెట్టింపు సమాధానం, గుణపాఠం పక్కనున్న పాకిస్తాన్కి మనం తెలియజేయాలి. ఈ విధంగా మనం అంతా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అన్ని చర్యలకు మనం మద్దతిస్తూ నిలబడాలని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
ఇక్కడ మనము పొద్దున్న నుంచి రెండు గంటల నుంచి వెయిట్ చేస్తే మన సంఖ్య షాద్నగర్లో ఇంతనే ఉందా నేను ప్రశ్నిస్తున్నా. అసలు పెద్ద మొత్తంలో రావాలి. మార్నింగ్ నైన్ థర్టీ అన్నారు, నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ వరకు ఇప్పటి వరకు ఇంత పెద్ద సంఖ్యలో రావాలి, రాలేదు. ఏ ఏ ఏ కార్యక్రమం అయినా ముందు సంఖ్యలో ఉండాలి. వానికి ఒక క్లారిటీ ఉంది. వాడు వాడు ఎమ్మెల్యే అని చూడలే, కార్పొరేటర్ అని చూడలే, నువ్వు రెడ్డి అని చూడలే. వానుకున్న క్లారిటీ మనకు లేదు. ప్రతి ఒక్కరిని వాడు హత అంత హతం చేసిండు. దాన్ని బట్టి మనమే మనం మనం కూడా యూనిటీగా ఉండాలి అంతే.
బంధువులందరికీ ఈ కార్యక్రమానికి విజయ- విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క నాయకులకు, ప్రతి ఒక్క పార్టీ ప్రతినిధులకు, ప్రతి ఒక్క కుల సంఘాలకు, అడ్వకేట్లకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గ్రామాల నుంచి వచ్చిన యువకులకు, హిందూ బంధువులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా ఈ కార్యక్రమానికి విజయనగర్ కాలనీ నుంచి, మల్లికార్జున కాలనీ నుంచి చిన్న పిల్లలు, వాళ్ళు ఒక యూత్ ఆర్గనైజేషన్ ఉండి పదిహేను మంది పిల్లలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వీళ్ళందరికీ బాలగణేష్ యూత్ యువత యువత నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. షాద్ నగర్ లో మన జనాభా లక్ష, ఈ రోజు ఇక్కడికి వచ్చింది వెయ్యి మంది. వన్ పర్సెంట్ కూడా రాలేదు ఇక్కడికి. ఇంకా ఎప్పుడు మారుతాం మనం హిందూ సమాజం? ఒక్కసారి మేల్కోనండి. మనం బంగ్లాదేశ్ కొండి ఎలగొట్టిరు, పాకిస్తాన్ కే ఎలగొట్టిరు, ఆఫ్ఘనిస్తాన్ కే ఎలగొట్టురు. ఈ రోజు పశ్చిమ బెంగాల్లో, ఈ రోజు కేరళలో కూడా హిందువులందరూ ఈ రోజు హత్య చేస్తున్నారు. ఆడ ఆడాళ్ళు మానభంగం చేస్తున్నారు, ఎవరు తెలియకుండా లవ్ జిహాదులు చేస్తున్నారు, మత మార్పులు చేస్తున్నారు. ఇంకా హిందువులందరూ ఎప్పుడు మారుతారు? ఇంకా మీ ఇంటికాడికి, మీ ఇంట్లో మీ పిల్లల్ని, మీ పిల్లల్ని ఎత్తుకోవేంత వరకు కూడా హిందువులు మారారా? ఎప్పుడు మారాలి మీరు అందరూ? మనం అందరం మారి ఈ రోజు ఛత్రపతి శివాజీ మన హిందూ ధర్మాన్ని ఏ విధంగా కాపాడిండో, ఈ రోజు ప్రతి ఒక్క యువకుడు ఈ రోజు ఛత్రపతి శివాజీ ప్రతి ఇంటి నుంచి రావాలి. ఆ రోజు అఫ్జల్ ఖాన్ ఒక్కడే ఉంటాడు. ఈ రోజు గల్లీకి పది మంది అఫ్జల్ ఖాన్ ఉన్నారు. వాళ్ళందరికీ మీ హిందువులందరూ మేల్కొంటేనే ఈ రోజు మనం హిందూ సమాజాన్ని, ధర్మాన్ని కాపాడగలుగుతాం. లేదంటే మనం కాలగర్భంలో కలిసిపోతాం. ఒక్కసారి మీరు సోషల్ మీడియాని, మీరు విలాసాన్ని పక్కకి పెట్టండి. ఈ రోజు హిందూ ధర్మం కోసం కాపాడండి. ఈ రోజు మన పక్కనే ఉన్నవాడు మన అమ్మాయిలను తీసుకుపోయి మత పెళ్లి చేసుకుని లవ్ జిహాద్ చేస్తున్నాడు. మన పక్కనే ఉన్న మిత్రుని తీసుకుపోయి ముస్లింలు కలుపుకుంటున్నారు. మన పక్కనే ఉన్న అమ్మాయిల సంసారాలను తీసుకుపోయి మత మార్పులు చేస్తున్నారు. ఇంకా మనం మారకపోతే ఇంకా సమాజంలో మన నవ్వడు కాపాడలేడు. హిందువులందరూ ప్రత్యేకంగా అందరికీ నమస్కరించి పేరు పేరున పాదాభివందనం చేసి చెప్తున్నాం. హిందువులు మారండి, జాగృతంగా అండి. కులంని ఇంట్లో బయటికి మనం అందరం హిందువులము. మీరందరం కోరుకుంటూ.
అందరికీ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేసుకుంటాను.